పెనమలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ పీత గోపిచంద్ మాట్లాడుతూ, అధికారంలో ఉన్న లేకున్నా బోడే ప్రసాద్ చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వల్లే ఆయన వార్డు మెంబర్ స్థాయి నుంచి రెండు సార్లు MLA అయ్యారని, అలాంటి నాయకుడిని విమర్శించే హక్కు అప్పుడప్పుడు బయటికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టే వైసీపీ నాయకులు చక్రవర్తికి లేదని పేర్కొన్నారు.
ఏదైనా సభల్లో మాట్లాడేటప్పుడు, ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు ఆత్మవిశ్వాసంతో మాట్లాడాలి తప్ప ఆత్మ వంచన చేసుకుని అబద్ధాలు మాట్లాడటం అనేది సభ్యత కాదు. ఆత్మవిశ్వాసం అనేది పనిచేసిన వాళ్ళకి, నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఆత్మవిశ్వాసం ఉంటుంది. అవినీతి పరులకి, దోపిడీదారులకి, దొంగలకి ఆత్మ వంచన ఉంటుంది. బోడే ప్రసాద్ గారి గురించి తీసుకుంటే ఆయన సేవ చేయాలనే దృక్పథంతో మొట్టమొదటిసారిగా పంచాయతీ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. ఆయన ఓడిపోవడం జరిగింది. ఆయన ఓడిపోగానే ఆయన పారిపోలేదు, రాజకీయాలు వదిలిపెట్టేయలేదు. ఆయనకి ఇచ్చిన బాధ్యతల్ని, అంటే ఆయన స్థాయికి ఆయనకి ఏ బాధ్యత అయితే అప్పచెప్పారో పార్టీలో, ఆ బాధ్యతలు నిర్వర్తిస్తూ నిజాయితీగా రాజకీయాలు అలాగే ఉన్నారు. అట్లాగే ఆయన సేవలను గుర్తించి ఒక గ్రామ పార్టీ ప్రెసిడెంట్గా ఆయనకు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత ఆయన వార్డు మెంబర్గా పోటీ చేశారు. వార్డు మెంబర్గా పోటీ చేసి వార్డు మెంబర్గా గెలిచి తర్వాత ఉప సర్పంచ్గా ఎన్నికవడం జరిగింది. అంటే ఆయన ఎప్పుడు నిత్యం కూడా ఆయన రాజకీయాల్లోకి సేవా దృక్పథంతో రావటం, వచ్చిన రోజు నుంచి కూడా స్టిల్ ఈ రోజు వరకు కూడా ఆయన ప్రజలతో మమేకమై ప్రజల మధ్యలో ఉన్నారు తప్ప ఏనాడు ఇంట్లో కూర్చోలేదు, ఓడిపోయామని చెప్పి ఇంట్లోకి వెళ్ళలేదు, లేకపోతే దాక్కోలేదు, రాజకీయాలు వదిలిపెట్టి పారిపోలేదు. కానీ ఏ ప్రభుత్వమైనా అభివృద్ధి సంక్షేమం రెండూ చూస్తాయి. అధికారంలో ఉంటేనే మాట్లాడతారు చాలామంది. కానీ ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా ఆయన ఎప్పుడు కూడా సొంత నిధులతోటి, బోడే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సొంత నిధులతోటి ఆయన సంక్షేమం చేశారు. ఎంతో మంది స్త్రీలకి ఉపాధి కల్పించారు. కుట్టు మిషన్లు నేర్పించి, ఇక్కడ ఆఫీసులో కుట్టు మిషన్లు నేర్పించి వాళ్ళకి ఆ కుట్టు మిషన్లు ఇవ్వటం ద్వారా కానీ, అలాగే కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి కూరగాయలు బండ్లు ఇవ్వటం కానీ, అంటే ఒక ప్రభుత్వం ఏదైతే చేస్తుందో అదంతా కూడా ఆయన వ్యక్తిగతంగా ఆయన సొంత నిధులతోటి ఆయన చేసి చూపించారు. నియోజకవర్గం అంతా కూడా ఆయనకి బ్రహ్మరథం పట్టారంటే దానికి కారణం ఆయన చేసిన సేవా కార్యక్రమాలు. చదువుకునే పిల్లలకి పుస్తకాలు ఇవ్వటం కానీ, అలాగే వాళ్ళ చదువులకి వ్యక్తిగతంగా సాయం చేయటం కానీ, ఇట్లా ఒక ప్రభుత్వం ఏదైతే చేస్తుందో అదంతా కూడా ఆయన చేయటం జరిగింది. అలాంటి వ్యక్తి మీద చేతకాని దద్దమ్మలంతా వచ్చి ఈరోజు మాట్లాడుతున్నారంటే మరొక్కసారి వాళ్ళ చేతకానితనాన్ని బయట పెట్టుకుంటున్నారు. మేము చేతకాని వాళ్ళం అంటే వ్యక్తిగత విమర్శలు చేయడమే మా లక్ష్యం అన్నట్టుగా వాళ్ళు చేస్తున్నారు తప్ప చేసి చూపించాలి, ఏదైనా కానీ దమ్ముగా చేయాలి, చేసి చూపించాలి. రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చామన్నది కాదు, ఆయన వచ్చిన దగ్గర నుంచి ఎంతో నిబద్ధతతో నిజాయితీ ఉండబట్టి వార్డు మెంబర్ దగ్గర నుంచి ఈరోజు 2 సార్లు MLAగా అయ్యారంటే అది ఆయన క్రమశిక్షణ, ఆయన పట్టుదల, ప్రజల్లో ఆయనకున్న పేరు ప్రఖ్యాతి. అంతేగాని మీలాగా అవకాశం వచ్చినప్పుడు మాట్లాడటం, మధ్య మధ్యలో వచ్చి మాట్లాడటం కాదు. నిత్యం ప్రజలతో ఉండి ప్రజలకి సేవ చేసి చూపించి ఆ ప్రజల ద్వారా మన్ననలు పొందాలి తప్ప ఇట్లా నాలుగు మాటలు మాట్లాడితేను, లేదంటే మనం చూస్తా ఉన్నాం ఇంతకుముందు మాట్లాడారు కొంతమంది, అవాకులు చవాకులు పేలారు. కొడాలి నానిని చూసాం, పేరు నానిని చూసాం, ఇంతకుముందు అక్కడ పోటీ చేసి జోగి రమేష్ని చూసాం. ఏమయ్యారు వాళ్ళు? ఎట్లా అడ్డమైన అడ్డగోలు మాటలు మాట్లాడి నీతి నిజాయితీ లేకుండా తప్పుడు మాటలు మాట్లాడితే ఎవడైనా సరే కనుమరుగైపోతారు. కాబట్టి ఇక నుంచి అయినా బుద్ధి తెచ్చుకుని ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మీరు చేసిన విమర్శలన్నిటికీ సమాధానం చెప్పడానికి ఎల్లవేళ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.